యంగ్ హీరోలను స్పీడ్ ఉన్నోళ్ళు అంటూ ఉంటాం, కానీ సీనియర్ల స్పీడ్ చూస్తుంటే we want to follow you అనాలనిపించేలా ఉంది. నేమో ఫేమో వాళ్ళకి ఊరికే రాదనిపిస్తుంది. మరి ముఖ్యంగా రజనీ ఫిల్మోగ్రఫీలో లైనప్ చూస్తుంటే సూపర్ తలైవా అనాలనిపిస్తోంది ఫ్యాన్స్ కి.
7 పదులు దాటిన ఏజ్లో రఫాడించేస్తున్నారు రజనీకాంత్. వయసుకు తగ్గ క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకుంటూ ఫ్యాన్స్కి ఏం కావాలో గుర్తుపెట్టుకుని సాటిస్ఫై చేస్తూ వారే వాహ్ అనిపించుకుంటున్నారు. ఈ మధ్య జైలర్లో రజనీకాంత్ని చూసిన వారు తలైవర్ is back అన్నారు. నెల్సన్తో మళ్లీ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నారు. జైలర్ సక్సెస్ ఎంజాయ్ చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటూనే లాల్ సలాంని కంప్లీట్ చేశారు రజనీ. కూతురు కోసం చేసిన ఈ సినిమాకు నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. అయినా పట్టించుకోకుండా what next అంటూ మూవ్ అయిపోతున్నారు తలైవర్. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో సినిమా చేస్తున్నారు రజనీకాంత్. విక్రమ్, లియో నచ్చి లోకేష్ కి కాల్ షీట్ ఇచ్చారు సూపర్ స్టార్. రజనీ ఫ్యాన్ గా తాను ఈ సినిమా చేస్తానని అనౌన్స్ చేశారు లోకేష్. ప్రస్తుతం జ్ఞాన్వేల్ సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు తలైవర్. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తవుతుంది. అటు కార్తిక్ సుబ్బరాజ్ కూడా తలైవర్ కోసం కథలు రెడీ చేస్తున్నారు. పెట్టా కాంబో is back అంటూ అతి త్వరలోనే సినిమాని అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయంటోంది కోలీవుడ్. అయితే ఈ కథ పేటాకు సీక్వెల్ అవుతుందా లేకుంటే ఫ్రెష్ స్టోరీతో సాగుతుందనేది ప్రస్తుతానికి సస్పెన్స్.